హాయ్ హలో అండి, welcome back to our channel V R cooking and vlogs. నేను మీ మౌనిక. ఈరోజు మన ఛానల్లో pappu వాక్కాయ అనమాట. వాక్కాయలు అంటే మీలో చాలామందికి తెలిసే ఉంటుంది. ఇప్పుడు సీజనల్గా మనకి వాక్కాయలు అనేవి దొరుకుతూ ఉంటాయి. సో చాలా పుల్లగా చాలా బాగుంటాయి అన్నమాట వాక్కాయలు అనేది. సో పప్పులో వేసుకొని వండుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. సో నేను ఈరోజు రెగ్యులర్గా ఉండే మన కందిపప్పు కాకుండా ఎర్ర కందిపప్పుతో వండుతున్నాను. దానివల్ల మనకి చాలా ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉన్నాయన్నమాట. చాలా ప్రోటీన్ రిచ్ food అనమాట ఈ ఎర్ర కందిపప్పు. సో ఈరోజు దాంతో వండుదాం. ఎర్ర కందిపప్పుకి వాడే ఎరువులు కూడా చాలా తక్కువ అనమాట, చాలా న్యాచురల్గానే పండుతుంది. సో ఎర్ర కందిపప్పు వాడదామని చెప్పేసి నేను ఈరోజు ఎర్ర కందిపప్పుని అయితే తీసుకొచ్చేసాను. ఈరోజు pappu వాక్కాయని ఎలా వండుకోవాలో తెలుసుకుందాం. చాలా సింపుల్గా మనం ఈజీగా వండేసుకోవచ్చు అనమాట. ఇప్పుడైతే దానికోసం ఏమేమి కావాలో అసలు ప్రాసెస్ ఏంటో ఇప్పుడైతే తెలుసుకుందాం.
ముందుగా ఇలా ఒక కుక్కర్లో నేను ఒక పావు కేజీ ఎర్ర కందిపప్పును అయితే తీసుకుంటున్నాను అనమాట. దీనిని ఇప్పుడు మనం బాగా శుభ్రంగా కడిగేసుకోవాలి రెండుసార్లు. ఇలా శుభ్రంగా కడిగేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో వాక్కాయలను అయితే వేసుకోవాలి. ఈ వాక్కాయల్ని అసలు వాక్కాయలు ఎలా ఉంటాయి, ఎలా శుభ్రం చేసుకోవాలన్నది కూడా ఇప్పుడైతే మీరు చూసేయండి.
ఇలా వీడియోలో చూస్తున్నట్టుగా ఉంటాయండి వాక్కాయలు. మనకి మార్కెట్లో దొరుకుతాయి. అండ్ అలాగే పల్లెటూర్లంట చెట్లు చాలా దూరం ఉంటాయి అన్నమాట. అవైతే ఇంకా పుల్లగా ఉంటాయి, ఏ మందు లేకుండా పెరుగుతాయి కాబట్టి. సో ఇలా కాయనైతే నాలుగు ముక్కల కింద కట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా కట్ చేసుకోండి. దీని లోపల ఒక చిన్న గింజ కూడా ఉంటుంది. ఆ గింజ మనం అయితే తీసేసుకోవాలి. మేము తీసుకున్న కాయల్లో గింజలు అయితే తెల్లగా ఉన్నాయి. ఒక్కొక్క కాయలో అయితే కొంచెం డార్క్ కలర్లో, అంటే ముదురు ముక్కు పొడిన రంగులో అలా కూడా ఉంటాయన్నమాట. సో మేము తీసుకున్న వాటిలో అయితే తెల్లగా ఉన్నాయి. ఇలా గింజలన్నీ తీసేసుకొని మిగతా కాయలన్నింటినీ కూడా ఇలా నాలుగు ముక్కల కింద కట్ చేసుకొని మనం పప్పులో వాడేసుకోవచ్చు. ఇవి కూడా త్వరగా మగ్గిపోతాయి కాబట్టి ఇంకా చిన్నగా అయితే మనం వేసుకోని అవసరం లేదు. ఇంకా చిన్నగా వేసుకున్నట్టయితే మనకి పప్పులో కరిగిపోయి ముక్కలు అసలు కనపడవు అనమాట. ఇలా అన్నిటినీ కట్ చేసుకున్న తర్వాత శుభ్రంగా కడిగేసుకోండి. ఎందుకంటే వీటికి మట్టి అవి కూడా ఉంటాయి. ఎందుకంటే వాకాయలు కోసేటప్పుడు చెట్టుని దులుపుతారు కాబట్టి కింద పడిపోతాయి. సో ఇలా అన్నిటినీ కట్ చేసుకోండి.
చూసారు కదా, ఇప్పుడు ఈ వాక్కాయల్ని ఇందులో వేసేసుకుంటున్నాను. మీడియం సైజు ఉన్న ఉల్లిపాయ అరచక్క మాత్రం వేసుకున్నాను అనమాట. తర్వాత ఒక మూడు పచ్చిమిర్చిని వేసుకున్నాను, కొద్దిగా పసుపు అండ్ అలాగే కొద్దిగా కారం. ఇవన్నీ వేసుకున్నాక మనం వాటర్ని అయితే వేసుకోవాలి.
ఇలా పప్పు మునిగే వరకు వాటర్ వేసుకుంటే సరిపోతుంది అనమాట. మరీ ఎక్కువ వేసుకున్న విజిల్స్ వచ్చేటప్పుడు మనకి బయటకు వచ్చేస్తుంది అనమాట వాటర్. సో ఇలా వేసుకోండి. సో అన్నీ ఇలా వేసేసుకున్న తర్వాత ఇప్పుడైతే మనం కుక్కర్ మూతను పెట్టేసుకుందాం. మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలన్నమాట. మనకి వాక్కాయ చాలా పులుపు ఉంటుందండి. ఇందులో చింతపండు కానీ ఇంకా ఎక్స్ట్రా పులుపు వచ్చేవి ఏమీ వేయనవసరం లేదు. సో దీన్ని డైరెక్ట్గా ఇప్పుడు స్టవ్ మీద పెట్టి త్రీ విజిల్స్ అయితే రానిచ్చేద్దాం. చూడండి, మన పప్పు అయితే పూర్తిగా ఉడికిపోయిందనమాట. కొంచెం బాగా మెత్తబడిపోయిందని చెప్పి, ఇంకా వేడిలో ఉంటే ఇంకా బాగా మెత్తబడిపోతుందని చెప్పి నేను ఈ పక్కకి గిన్నెలోకి తీసుకున్నాను. చాలా తక్కువ టైంలో చాలా ఫాస్ట్గా ఉడికిపోతుంది అనమాట. ఈ పప్పు కూడా ఉడికిన తర్వాత మన నార్మల్ పప్పు కలర్లోనే ఉంటుంది. ఇప్పుడు ఇందులో మనం టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని వేసేసుకుందాం. బాగా ఉడికిపోయింది కదండి, మనం ఇప్పుడు పప్పు గుత్తి పెట్టి మెదపన అవసరం లేదనమాట. సో ఇందులో టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసుకుందాం. మనకి వాక్కాయలు కూడా పుల్లగా ఉంటాయి కాబట్టి సాల్ట్ పడుతుందన్నమాట. ఇలా వేసి బాగా కలిపేసుకోండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మనం దీనికోసం తాలింపుని అయితే పెట్టుకుందాం. తాలింపు కోసం ఇలా ఒక పాన్ అయితే పెట్టేసుకోండి. ఇలా పెట్టుకున్న తర్వాత కొద్దిగా తాలింపుకి తగ్గట్టుగా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ మనకి బాగా కాగాలి. ఆయిల్ కాగిన తర్వాత ఇలా వెల్లుల్లిపాయలను అయితే వేసేసుకోండి. వెల్లుల్లిపాయలు కొంచెం చితక్కొట్టుకొని వేసుకోవాలి. అప్పుడు మనకి పప్పులోకి ఫ్లేవర్ అది కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇలా వెల్లుల్లిపాయలు వేగుతుండగానే కొద్దిగా మినపప్పు, పప్పుల్లోకి మినపప్పు తాలింపు చాలా బాగుంటుంది అనమాట. మినపప్పు, అలాగే ఆవాలు అండ్ అలాగే జీలకర్ర, ఇవన్నీ వేసి బాగా వేయించుకోండి. ఇవి చిటపటలాడుతున్నప్పుడే మనం ఎండుమిర్చిని కూడా తుంపి వేసేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు అండ్ అలాగే కొద్దిగా ఇంగువను వేసుకోండి. పప్పు తాలింపులో ఇంగువ కంపల్సరీ అనమాట, చాలా బాగుంటుంది. సో ఇలా తాలింపు అంతా వేసుకున్న తర్వాత పప్పుని కొద్దిగా తీసి ఇందులో వేసుకోండి తాలింపులో. ఇప్పుడు ఈ తాలింపు అంతా మనం పప్పులోకి అయితే షిఫ్ట్ చేసేసుకుందాం. కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుందాం. మనకి పప్పు టైట్గా ఉంది కాబట్టి కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని అప్పుడు ఉడికించుకోవాలన్నమాట. ఈ తాలింపుతో పాటు పప్పు ఒక పది నిమిషాల పాటు ఉడికితే మనకి పప్పు అనేది టేస్ట్ చాలా బాగా వస్తుందన్నమాట.
చాలా కమ్మగా ఉందండి పప్పు. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. అండ్ అంతేకాకుండా మన ఛానల్ ఇదే కనుక ఫస్ట్ టైం చూసినట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో మన ఛానల్ షేర్ చేసి మన వీడియోస్కి ఒక లైక్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను.